వీణవంక మండలంలోని గన్ముఖ్లా మోడల్ స్కూల్ జిల్లాలో టాప్ స్కూల్గా నిలవడం జరిగింది. అత్యుత్తమైన ఫలితాలు సాధించడం వల్ల వీణవంక మండలంలోని మోడల్ స్కూల్కు కరీంనగర్ జిల్లాలోని ప్రత్యేకంగా గుర్తింపు దక్కింది. వీణవంక మండలంలోని మోడల్ స్కూల్ గత పది సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పాఠశాలలో మొదటి సంవత్సరం ఉపాధ్యాయులు చెప్తున్నటువంటి పాఠాలను, ఇక్కడి వసతులు, ఇక్కడి సౌకర్యాల పట్ల తల్లిదండ్రులు, వివిధ గ్రామాల ప్రజలు ఆకాంక్షలతో అందులో వస్తున్నటువంటి ఫలితాలను చూసి పాఠశాలలో జాయిన్ చేపించడం జరుగుతుంది. దీని తగ్గట్టుగా పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు పాఠశాల ధీటుగా విద్యాబోధన చేస్తూ విద్యార్థులను అత్యుత్తమైన దిశలో ప్రయాణించే విధంగా చేయడం జరుగుతుందని విద్యార్థులు మాట్లాడుతూ, బావు శ్రీశాంత్, మాది బొంతుపల్లి గ్రామం, నేను గన్ముకుల మోడల్ స్కూల్లోనే ఉన్నటువంటి ఫ్యాకల్టీస్, ఉపాధ్యాయుల బోధన, ప్రోత్సాహం, బాసరలో త్రిబుల్ IT అనేక రంగాలలో ఉంటూ ఈ స్కూల్ తెలంగాణలోనే నెంబర్ వన్గా రావడం వల్ల మంచి పేరున్న స్కూల్ ఉండటం వల్ల ఈ స్కూల్లో విద్యను అభ్యసించడం జరుగుతుందన్నారు.
శ్రీశాంత్, నేను టెన్త్ ఇయర్. నా మాది బొంతుపల్లి గ్రామం. మాకు గన్ముక్లలో స్కూల్ ఉన్నా కానీ నేను మోడల్ స్కూల్కి వస్తున్నా. ఎందుకంటే అక్కడికన్నా ఇక్కడ సదుపాయాలు ఎక్కువ ఉన్నాయి. వొకేషన్ కానీ ఎడ్యుకేషన్ కానీ టీచర్లు కూడా బాగున్నారు. అలాగే గేమ్స్ పరంగా దేనికైనా ఇక్కడ అందరూ మోటివేట్ చేస్తారు. అలాగే అన్నీ చేస్తారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్స్కైనా దేనికైనా ఇక్కడ చదివితే మనకు ఎక్కువ ఫెసిలిటీస్ ఉంటాయి. ఎలా అంటే మేధా ట్రస్ట్, అలాగే త్రిబుల్ IT, అలా మంచి ఎడ్యుకేషన్ ఉంది, నాణ్యమైన చదువు ఉంది. అందుకే నేను ఇక్కడికి వచ్చేసి వచ్చాను.
వీణవంక స్కూల్ కన్నా నాకు ఈ స్కూల్ బాగా నచ్చింది. టీచర్స్ బాగా, ఎడ్యుకేషన్ బాగుంది ఇక్కడ. ఇంకా టీచర్స్ కూడా బాగానే మోటివేట్ చేస్తున్నారు. అంటే అన్నిట్లల్లో పార్టిసిపేట్ చేయాలని, ఇంకా గేమ్స్లో కూడా మంచిగా ఆడాలి, ఇంకా స్పీచ్ ఎస్సేస్ కూడా అప్పుడప్పుడు ఆర్గనైజ్ చేస్తారు. ఇంకా వొకేషనల్ వొకేషనల్ పీరియడ్స్ కూడా ఉంటాయి మాకు. I I IT subject కూడా ఉంటుంది. కంప్యూటర్ ఎలా నేర్చుకోవాలి, సిస్టమ్ ఎలా పనిచేస్తుంది అని చెప్తారు. టూరిజం కూడా, టూరిజం ఎలా డెవలప్ అవుతుంది అంటే ఎక్కడ మంచిగా ఉన్నది, హోటల్ మేనేజ్మెంట్ ఎలా జరుగుతుంది, ఎట్లా డెవలప్ అవుతుంది, దాని గురించి కూడా సార్స్ చెప్తారు.
మోడల్ స్కూల్ గన్ముక్ల పదవ తరగతి ఫలితాల్లో మంచి ఫలితాలు సాధించడం జరిగింది. తొంభై ఏడు మంది విద్యార్థులు రాయగా తొంభై నాలుగు మంది పాస్ అవ్వడం జరిగింది. ముగ్గురు విద్యార్థులు రకరకాల ఆరోగ్య కారణాల వాళ్ళ మూలంగా వాళ్ళు ఫెయిల్ అవ్వడం జరిగింది. తర్వాత కలెక్టర్ గారు వారి కోసం ప్రత్యేకమైనటువంటి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఫెయిల్ అయినటువంటి విద్యార్థులను మరియు వారి తల్లిదండ్రులతో పాటు పాఠశాల సిబ్బందిని పిలిచి వారికి కౌన్సిలింగ్ చేసి సప్లిమెంటరీ పరీక్షల్లో వాళ్ళు కూడా పాస్ అయ్యేటట్టు చూడమని ఆదేశించడం జరిగింది. అందువల్ల వారి కోసం ఎండాకాలంలో ప్రత్యేక తరగతులు నిర్వహించి ప్రత్యేక శిక్షణ ఇవ్వడం ద్వారా ఆ ముగ్గురు విద్యార్థులు కూడా పాస్ అయ్యేటట్టు చూసి వాళ్ళ విద్యా లక్ష్యాలు ఏవైతే ఉన్నాయంటే ఉన్నత తరగతికి వారు కూడా వెళ్ళే దిశగా ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ముగ్గురులో ఒకరికి మన పాఠశాలలోనే ఇంటర్మీడియట్ అడ్మిషన్ ఇచ్చేసి వారు ఉన్నత విద్య అభ్యసించేందుకు సహకరించడం జరిగింది. అదేవిధంగా ఇంటర్మీడియట్ ఫలితాల్లో తెలంగాణ రాష్ట్రంలో వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి ఫలితాలు కొంత నిరాశాజనకంగా ఉన్నప్పటికీ తెలంగాణ మోడల్ స్కూల్ గన్ముఖ్ల అద్భుత ఫలితాలు సాధించడం జరిగింది. ప్రభుత్వ రంగ విద్యా సంస్థల్లో జిల్లాలోనే మొదటి స్థానంలో నిలవడం జరిగింది. తొంభై నాలుగు శాతం ఫలితాలతో అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం ముగ్గురు విద్యార్థులు నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ కాంపిటీషన్లో ఎంపిక కావడం జరిగింది. ఎన్ఎంఎంఎస్ అంటాం దీన్ని. ఈ ఎన్ఎంఎంఎస్ పరీక్షలో ముగ్గురు విద్యార్థులు ప్రతిభ ప్రదర్శించి రాష్ట్ర స్థాయికి ఎంపిక కావడం జరిగింది. ఈ ముగ్గురు విద్యార్థులకు కూడా రాబోయే నాలుగు సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయల స్కాలర్షిప్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుతం ఒక ఐదుగురు విద్యార్థుల్ని ఇన్స్పైర్ పోటీలకు కూడా సిద్ధం చేస్తున్నాము. ఇన్స్పైర్ అనేది జాతీయ స్థాయిలో జరిగేటువంటి సైన్స్ పరీక్ష. ఈ పరీక్షలో పాల్గొనడం ద్వారా విద్యార్థులు మంచి బహుమతులు పొందేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా పదివేల రూపాయల ఇన్సెంటివ్ పొందే అవకాశం ఉంది. దానికి కూడా విద్యార్థుల్ని సిద్ధం చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా గత సంవ గత పది సంవత్సరాలుగా మీ అందరికీ తెలిసినట్టే మంచి అత్యుత్తమ ఫలితాలు సాధిస్తున్నాం. ఆ ఫలితాలు అదే విధంగా ఈ సంవత్సరం కూడా కొనసాగించేందుకోసం మొదటి నుంచే ప్రణాళికలు రూపొందించడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు ఆరో తరగతి నుండి పదో తరగతి వాళ్ళకు ఎఫ్ఏ వన్ పూర్తి పరీక్షలు పూర్తి టెస్ట్ కూడా నిర్వహించడం జరిగింది. గతంలో కొంత ఉపాధ్యాయుల కొరత ఉండేది, కానీ ఈ సంవత్సరం జూన్ ట్వెల్త్ నుంచి అంటే పాఠశాల ప్రారంభమైన మొదటి రోజు నుంచే అందరు ఉపాధ్యాయులను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. సాధారణ విద్యతో పాటు వొకేషనల్ ఎడ్యుకేషన్ కూడా అందించడం జరుగుతుంది. అంటే విద్యార్థులు తమ చదువులో రాణించకపోతే వివిధ వృత్తి విద్యా రంగంలో అంటే IT, అదేవిధంగా టూరిజం అండ్ హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ వంటి రంగాల్లో కూడా వాళ్ళు ప్రతిభ ప్రదర్శించే విధంగా తీర్చిదిద్దుతున్నాము. సో గతంలో కన్నా విభిన్నంగా ఈ సంవత్సరం మంచి ఫలితాలు సాధించే దిశగా మేము మా ఉపాధ్యాయ బృందం ప్రయత్నిస్తున్నాము. ఈ సంవత్సరం అడ్మిషన్లు కూడా బాగా రావడం జరిగింది. గత సంవత్సరం కొద్దిగా తగ్గినప్పటికీ మళ్ళీ తల్లిదండ్రులకు పాఠశాలపై విశ్వాసం కల్పించడం ద్వారా ఈ సంవత్సరం గతం కన్నా సిక్స్త్ క్లాస్లో మరియు ఇంటర్మీడియట్లో కూడా అత్యధిక స్థాయిలో అడ్మిషన్లు పొందడం జరిగింది. సో మా మీద నమ్మకం వస్తున్నటువంటి తల్లిదండ్రులకు, విద్యార్థులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.